ఆనాటి ముఖ్యమంత్రి గారు వారి సొంత పనులు చేయలేదని విఆర్ఓ, విఆర్ఏ వ్యవస్థని పీకి ఆ సముద్రంలో పడేశారు. గ్రామీణ ప్రాంతంలో రైతన్నలు, భూములున్న ఆసాములు ఎంత ఇబ్బంది పడ్డారో గడిచిన 7-8 సంవత్సరాల నుంచి చూస్తున్నాము. ప్రజల కోరిక మేరకు మంచి పరిపాలన కోసం మళ్ళీ 10,956 రెవెన్యూ గ్రామాలకి రెవెన్యూ అధికారిని నియమిస్తున్నాము. అది కూడా ఎంతో టైం లేదు, నాకు తెలిసి 2-2.5 వారాల్లోనే ఇవ్వబోతున్నాము. సర్వేర్లు కూడా పెద్ద ఎత్తులో రిక్రూట్ చేసుకోబోతున్నాము. అదే రకంగా లైసెన్స్డ్ సర్వేర్లని సుమారు 6,000 మందిని రాష్ట్రంలో ట్రైనింగ్ ఇచ్చి, లైసెన్స్ ఇచ్చి వారిని భూ సర్వేకి వాడుకోబోతున్నాము.